అన్నదాతకు అండగా రేవంతన్న సర్కార్ నిలుస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఏకకాలంలో రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడాన్ని హర్షిస్తూ ఆదివారం అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, జిల్లా మంత్రి దుద్దిల్ల శ్రీధర్బాబు, స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ల చిత్రపటాలకు ధాన్యాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెండియాల మహేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ మేరకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి రేవంత్ రెడ్డి సర్కార్ రైతుల గుండెల్లో చెదరని స్థానాన్ని పదిలపరుచుకుందని అన్నారు. ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తనను నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరి నమ్మకాన్ని నిలబెట్టే దిశగా ప్రగతి సాధన కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు చెప్పారు. రైతులు పండించినటువంటి ప్రతి గింజకు గిట్టుబాటు ధర కల్పించి అన్నదాతకు అండగా నిలబడే రేవంతన్న సర్కార్ పాలనను ప్రతి గడపకు తీసుకువచ్చి రాష్ట్రంలోనే రామగుండం నియోజకవర్గాన్ని ముందంజలో ఉంచుతామని ఎమ్మెల్యే తెలియజేశారు. కాగా ఇచ్చినటువంటి హామీలను అమలుపరుస్తూ రైతులకు అండగా నిలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు పెండియాల మహేష్ ధన్యవాదాలు తెలిపారు.
రైతు పండించిన ధరకి పూర్తి గిట్టుబాటు ధర కలిగిస్తూ ప్రభుత్వం రాగానే ఏ ఒక్క గింజ కూడా తగ్గకుండా ఎలాంటి కోతలు లేకుండా రైతుకు ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు ఇచ్చినటువంటి మాటను, ఆ రోజు వారు పడ్డ కష్టాలను స్వయంగా చూసి వారందరితో కలిసి మేమున్నాం, భరోసా ఉన్నామని భరోసా ఇచ్చి అప్పుడు ప్రభుత్వంతో రైతులకు న్యాయం చేయాలని పోరాటం చేసి ఆ చూసిన కష్టాలన్నీ కూడా పడకుండా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రతి పంటని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా కొనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇవాళ సన్న బియ్యం దాదాపుగా గతంలో దొడ్డు బియ్యమే 6 లక్షల క్వింటల్ ఎకరాల్లో పండిస్తే ఈరోజు అది తగ్గింది. దాదాపు 2,50,000 ఎకరాల్లో అది పండిస్తే 4 లక్షల ఎక్కువ ఎకరాల్లో సన్నాలు పండించేది. కారణం ప్రభుత్వం సన్న బియ్యానికి 500 బోనస్ ఇస్తా అనడం, ఎక్కడ కూడా కోత లేకుండా ఆదుకుంటా అనడం. ఇది రైతు ప్రభుత్వంపై పెట్టుకున్నటువంటి నమ్మకం. ఈ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి ఇప్పటికే 100 కోట్లకు గాను ఈ 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం దీనికి ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పటికే 35 కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా విడుదలై వారికి వచ్చినాయి. ధర ఇచ్చేటువంటి ఇవి చేస్తూ ఉంది. ఈ 500 బోనస్ అకౌంట్లలో రైతులకు వచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏ ఒక్కరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి 500 బోనస్ ఇస్తూ అంత పూర్తి ధాన్యాన్ని ప్రభుత్వం కొంటది. దాంతోపాటు ఇవాళ ఎంత స్వేచ్ఛనిచ్చిందంటే రైతుకి ఎవరైతే మిల్లర్స్ గతంలో ఇబ్బంది పెట్టి బకాయిలు పడి ప్రభుత్వానికి ఉన్నారో వారిని బ్లాక్ లిస్ట్లో పెట్టి వారిపై ఒత్తిడి తీసుకొచ్చి వారికి కావాల్సిన వసతులు కూడా ఏర్పాటు చేసి ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిగా తీసుకుపోవాలి అనేటువంటి ఒక ప్రయోజనం కల్పించారు. తర్వాత రైతుల దగ్గరికి కొందరు అంటే కోత కోసిన వెంటనే వచ్చేటువంటి కార్యక్రమం వాళ్ళు అమ్ముకోవడానికి పనిచేస్తున్న వారందరికీ కూడా రైతులు స్వచ్ఛందంగా ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే అమ్ముకోవచ్చు అనేటువంటి ఒక నిబంధనలకు కూడా ఈరోజు సహకారం కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు.
రైతన్నకు అండగా నిలవాలని చెప్పి ఆ రోజు 10 సంవత్సరాలు వరదలు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రైతులకు అన్యాయం జరిగినప్పుడు, పంట నష్టం జరిగినప్పుడు ఏ ఒక్క శాసనసభ్యుడు కానీ, ఏ ఒక్క మంత్రి కానీ, ప్రభుత్వ అధికారి కానీ ఎవరు కూడా స్పందించినటువంటి దుస్థితిలో ప్రతిపక్ష నాయకుడు ఆ రోజు మా అన్న రాజ్ ఠాకూర్ అన్న గారు ఈ నియోజకవర్గంలో తిరుగుతూ రైతన్నల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి మీ రైతులందరికీ కూడా పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులందరూ, సబ్బండ వర్గాలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మరి ప్రజాపాలన రథసారథైనటువంటి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా పాదయాత్ర ద్వారా రైతులతో ముఖాముఖి ద్వారా అంతర్గాం మండలంలో రాజ్ ఠాకూర్ నాయకత్వంలో ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు రైతుల సమస్యలు విని అటు ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం గారితో పాటు ఈ ప్రాంత నాయకులు దుద్దిల్ల శ్రీధర్ ముగ్గురు కూడా రాజ్ ఠాకూర్ అన్నగారికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ప్రాంతానికి బండలవాగు ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ, జెన్కో ప్రాజెక్టు తీసుకురావడం కోసం కానీ అనునిత్యం నిరంతరం శక్తి వంచన లేకుండా మేము వెంబడి చూస్తూ ఉన్నాం. అన్నం కూడా తినకుండా కేవలం ఛాయల మీదనే ఆధారపడి సెక్రటరేట్లో నిజంగా కూడా ఒక ఘోరాతి ఘోరంగా అనద్దుగాని ఒక అటెండర్ లాగా అందరి దగ్గర తిరిగి అన్న ఎమ్మెల్యే అనే విషయాన్ని కూడా మర్చిపోయి ప్రజల శ్రేయస్సే భాగంగా పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మా పెద్దంపేట గ్రామానికి సంబంధించిన రైతులందరి పక్షాన రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలో మా గ్రామంలో సుమారు 200 మందికి రుణమాఫీ జరిగినటువంటి సందర్భంలో ఈరోజు మరి మన తెలంగాణ ప్రాంతంలో ఒక సాంప్రదాయం ఉంటుంది. ఆరుగాలం కష్టపడి తీసుకొచ్చుకున్నటువంటి పంటలో ఒక కుంచెడు బియ్యాన్ని చిన్నయ్య పెద్దయ్య దేవునికి తీస్తారు కాబట్టి ఇవాళ మా దేవుడు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, రాజ్ ఠాకూర్ అన్న గారు అని చెప్పి నమ్మి ఈరోజు మేము ధాన్యాభిషేకం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అంతర్గాం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు హనుమాన్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఉరిమెట్ల రాజలింగం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూదరి సత్తయ్య గౌడ్, మేరుగు కుమార్ గౌడ్, పల్లె రవీందర్, వేముల శ్రీను, ఉప్పల వెంకటేష్, ఉరెటి మహేష్, తమ్మనవేణి కుమార్, కొండ వెంకటస్వామి గౌడ్, సాగర్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో గ్రామ రైతులు, ప్రజలు పాల్గొన్నారు.